జనరల్గా వాత రోగాలు అనేవి ఏ విధంగా ఉంటాయండి? ఎన్ని రకాలుగా ఉంటాయి అసలు?
ఇక్కడ మీరు వాత రోగాల గురించి మనం చెప్పుకోవాలని అంటే అష్టాంగ హృదయం ప్రకారం గురువుగారు ఏం చేశారంటే మహర్షి వాగ్భట్టాచార్యులు గారు వాతాన్ని 80 రకాల రోగాల కిందకి వర్గీకరించారంటూ.
ఓకే, వాత రోగాలు 80 రకాలుగా ఉంటాయి.
80 రకాలుగా అనుకోవచ్చు మనం ఉంటాయి.
ఓకే.
సో దాని లోపలనే అన్ని వచ్చేస్తాయి మీకు.
ఓకే.
ఇప్పుడు అలోపతిలో అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, అది ఉంది అని చాటభారతం పెద్దగా ఉంటుంది. దాన్ని నేను తప్పు పడతాను లేదు, కానీ దీనిలో సులువుగా విభజించిండ్రు, 80 రకాలుగా విభజించిండ్రు.
ఓకే. ఏ విధంగా?
అయితే ఈ యొక్క రోగాల లోపల మనం కొన్ని రోగాలు పట్టుకుంటే ఆమవాత మనిషి అంటాము.
ఓకే.
ఆమవాత మనిషి అంటే రక్తానికి సంబంధించి, జీర్ణాశయానికి సంబంధించి ప్రాబ్లం వచ్చినప్పుడు మనకి ఇట్లా అవుతుంది అన్నట్టు ఆమవాతం.
ఓకే.
తర్వాత వచ్చేసి కీళ్ళవాతం, కీళ్ళ నొప్పులు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన వాతం. రక్తపిత్త వాతం అనేసి అంటారు. రక్తం లోపల పిత్తము, ఇదే పిత్తము ప్లస్ వాతం రెండు కలయిక వల్ల వచ్చిన రక్తంలో pH levels గణనీయంగా పడిపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్ని రక్తపిత్త వాతం అనేసి అంటారు.
ఓకే.
ఇలా చెప్పుకుంటా పోతే మనకు నంబర్ ఆఫ్ వాత రోగాలు ఉన్నాయి. అట్లా
ఓకే. అసలు వాత రోగాలు అనేవి ఎందుకు వస్తాయంటారు జనరల్గా?
వాత రోగాలు రావడానికి మెయిన్ కారణం ఏంటిదంటే ఈ కాలం లోపల లైఫ్ స్టైల్ ఒకటి. లైఫ్ స్టైల్ లోపల మనం చూసుకుంటే ఆహారం నియమం కరెక్ట్ లేదు. ఆహారము అనేసి అంటే తినే పదార్థము, నియమము అనేసి అంటే ప్రొద్దున లేచే విధానము ఎలా ఉండాలి, ఏం చేయాలనేది వస్తుంది. అయితే మనం ఈ ఋతుచర్యల్లో ఎలా ఉంటుంది అనేసి అంటే ప్రొద్దున బ్రహ్మముహూర్తంలో లేవడము, శౌచకార్యాలు చేసుకోవడము, తర్వాత చేసి సంధ్యావందనం ఇవి చేసుకోవడము. అంటే మనిషి శారీరకంగానే కాకుండా స్పిరిచువల్లీ కూడా ఎదగాలన్నట్టు. అండ్ దాంతోపాటు శారీరక వ్యాయామం కూడా కంపల్సరీ. ఈ విధంగా మీరు చేసుకున్నారనుకోండి శరీరం అనేది సరైన స్థితిలో ఉంటుంది. అదేవిధంగా ఆహార విహారాలు, మనం ఏ ప్లేస్కి వెళ్తే ఆ రకమైనటువంటి ఆహారం మనం తీసుకున్నామంటే ఈ శరీరం యొక్క వాతము సరైన స్థితిలో ఉంటుంది.
ఓకే.
అయితే ఇప్పుడు మీరు ఈ లోతట్టు ప్రాంతం నుంచి మీరు పైనున్న ప్రాంతంలోకి వెళ్ళారనుకోండి, అక్కడ తినే ఆహార పదార్థాలు ఏముంటాయో మీకు అవి తింటేనే మీకు శరీరానికి సమస్థితి తీసుకుని వస్తుంది. లేదు నేను ఇక్కడ తినే ఊరగాయలు నేను అక్కడ పోయేసి తిన్నాను అనుకోండి, అక్కడ మీకు విపరీతమైన పిత్తం పెరిగిపోతుంది. దానివల్ల మీకు తెలియకుండానే శరీరం లోపల రక్తం లోపల పిత్త ప్రకోపం పెరిగిపోయేసి దురదలు లాంటివి వచ్చేసి దద్దుర్లు లాంటివి ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. దాంతోపాటు యాసిడ్ రిఫ్లెక్షన్స్ విపరీతంగా రావడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అయితే మన సైడ్ వచ్చేసిన తర్వాత మనది సమస్థితోష్ణ స్థితి ప్రాంతం ఇది మనది.
ఈ తెలంగాణ ప్రాంతము. ఇక్కడ మనకు ఋతువులన్నీ సమస్థితిలో ఉంటాయి కాబట్టి ఇక్కడికి అనుకూలంగా ఏదైతే మనము భోజనాలు ఉన్నాయో వాటికి అనుకూలంగా తినాలి. అయితే మళ్ళీ ఈ తెలంగాణకు వచ్చేసి మళ్ళీ ఆంధ్రాకి వచ్చేసి వెళ్ళామనుకోండి, మరి ఇక్కడ వంటకాలు మరియు అక్కడ వంటకాలు మళ్ళీ తేడా వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే.
కారణం ఒకటే, అందరు ఏమనుకుంటారంటే అక్కడ చేసే విధానం ఇట్లా, అది కాదు. అక్కడ ప్రకృతికి తగ్గట్టుగా వాళ్ళు అక్కడ వండుకొని తింటారు, ఇక్కడి ప్రకృతికి తగ్గట్టుగా మనం వండుకొని తింటాం. ఇది మనకు తెలియకుండానే మన పూర్వీకుల నుంచి వచ్చేసింది అన్నట్టు. సో ఇక్కడ వచ్చేసేసిన తర్వాత ఇక్కడ మనం ఏం చేస్తాము, డైరెక్ట్ వండుకోవడము, సంకటి బియ్యం తినడము ఇలాంటివి ఉంటాయి. అక్కడ పోయిన తర్వాత ఆంధ్ర సైడ్ వెళ్ళిన తర్వాత మీకు అలా ఉండవు. అక్కడ పోయిన తర్వాత కొన్ని టిఫిన్లు లాంటివి చేయడము. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఏం చేస్తుండే, ఉదాహరణకు ముందు కాలం లోపల కెమికల్స్ కలవని ఈ కళ్ళు తాగేవారు, ఇంతకుముందు కళ్ళు తాగేవారు.
ఓకే.
అయితే అప్పట్లో అది ఫర్మెంటేషన్ అయ్యేది. మళ్ళీ ఇటు ఆంధ్ర సైడ్కి వచ్చేసింది అనుకోండి, ఈ ఫర్మెంటేషన్ దేంట్లో తీసుకుంటున్నారు, గంజిని పులియబెడుతున్నారు. ఇక్కడ వీళ్ళు గంజిని పులి పెట్టేసి దాన్ని తాగుతున్నారు. దీన్ని ఏమంటారు, లక్ష్మీచారుగా వర్ణిస్తాం మనం. అంటే వారం రోజులు ఇలా కుండలో పెట్టేసి ఆ పులుపు చేసిన తర్వాత దాన్ని తీసుకోవడం. అయితే వాత ప్రకోపం అయిపోయినప్పుడు ఏం చేస్తారు అనేసి అంటే ఈ పులియపెట్టిన ఏదైతే ఫర్మెంటెడ్ అయిన ఇది ఏదైతే గంజి ఉన్నదో ఇది తాగేవారు. ఇక్కడ వాళ్ళు ఏం చేసేవారు, అప్పట్లో ఈ ఫర్మెంటేషన్ చేసే విధానం కొంతమందికి తెలియకపోవడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే వాళ్ళు అప్పట్లో కళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు కళ్ళు తాగేవారు. కానీ ఈ మధ్యలో కల్తీ కళ్ళు తాగడం వల్ల చాలామంది మానసిక రోగులు అయిపోతున్నారు, అది చెడు అలవాట్లకు గురవుతున్నారు. కాబట్టి తాగకపోవడమే మంచిదని చెప్తాం మనం. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే వాత ప్రకోపం అనేసి అనగానే వాయుదోషం. వాయుదోషం మెయిన్ రావడానికి కారణం ఏంటిదంటే మనం తినే ఆహారం ఏదైతే ఉన్నదో ఆ తినే ఆహారం తినేటప్పుడు అధికంగా నీరు తాగడం.
ఓకే.
అధికంగా నీరు తాగడం వల్ల ఏం జరుగుతుంది అనేసి అంటే అన్నం.
తెలుసుకుందామండి.